Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో A P P S C group two preliminary examination results ఈరోజు రిలీజ్ అవుతాయా అవ్వవా అన్న వివరాలు, అలాగే ఎప్పుడు వివరాలు ఎప్పుడైతే ఈ రిజల్ట్స్ రిలీజ్ అవుతాయన్న వివరాల గురించి క్లారిటీగా అయితే ఈ వీడియో తెలుసుకుందాం. అలాగే ఎగ్జామ్ గురించి, మెయిన్స్ గురించి కూడా కొన్ని టాపిక్స్ అయితే ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీపీఎస్సీ సంబంధించిన ప్రతి ఒక్క తాజా అప్డేట్ న్యూస్ అనేది మన ఛానల్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో అయితే తోటి విద్యార్థులు షేర్ చేసుకున్నారని ఆశిస్తున్నాను. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో అయితే తెలియజేయండి చివరిలో, వీడియో చివరిలో. ఇక మనం వివరాల్లోకి వచ్చినట్లయితే A P P S C group two preliminary examination results March ఈ శనివారం లోపల రిలీజ్ అవుతాయని అయితే పత్రికా ప్రకటన ద్వారా మనం అయితే తెలుసుకున్నామండి. సో కానీ ఈ ఈ వారంలో అయితే రిజల్ట్స్ రిలీజ్ కాలేదు. సో ఈరోజు రిలీజ్ అవుతాయంటే చెప్పలేమండి. రిజల్ట్స్ చాలామంది ఏమంటున్నారంటే ఏ క్షణమైనా రిలీజ్ అవ్వచ్చు అని అయితే అంటున్నారు. మరి మరికొందరు అయితే ఉగాది తర్వాత రిలీజ్ అవుతాయి అని అయితే అంటున్నారు. సో ఏదేమైనట్టు కూడా రిజల్ట్స్ అనేవి ఏప్రిల్ ఈ ఏప్రిల్లోనే రిలీజ్ అయితే అవుతున్నాయి. అదైతే క్లారిటీ అండి. ఇక ఎంతమంది మనకైతే A P P S C group two preliminary group two exams కోసం అయితే నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది అయితే అప్లై చేశారు. అందులో వచ్చేసి నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల పదిహేడు మంది అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. అందులో నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది ఎగ్జామ్ అయితే రాసి వెయిటింగ్ చేస్తున్నారు రిజల్ట్స్ కోసం. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసుకున్నారు. సో రాసిన తర్వాత వారైతే అందరూ కూడా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా పదమూడు వందల ఇరవై ఏడు ఎగ్జామ్ సెంటర్స్లో అయితే, అలాగే ఇరవై నాలుగు డిస్టిక్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై ఏడు జాబ్స్ని అయితే ఫిల్ ఫుల్ఫిల్ చేస్తుందని అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన డేటా అయితే ఇలా అయితే ఉందండి. సో ఈ ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకు గాను నాలుగు లక్షల ఎనిమిది ఎనభై తొమ్మిది వేల మంది అప్లై చేశారు. అందులో నాలుగు లక్షల అరవై వేల మంది అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని నాలుగు లక్షల నాలుగు వేల మంది అయితే ఎగ్జామ్స్కి హాజరయ్యారు. అందులో నుంచి మెయిన్స్కి తొమ్మిది తొంభై రెండు వేల మంది కానీ అలా క్వాలిఫై అవ్వచ్చు అని అయితే అంటున్నారు. సో కాంపిటీషన్ అయితే చాలా టఫ్ ఉంది. ఉన్న జాబ్స్ అయితే మనకు ఎనిమిది వందల తొంభై ఏడు అంటే చాలా తక్కువ ఉన్నాయి. సో కాబట్టి కాంపిటీషన్ వెరీ టఫ్ ఉండబోతుంది. మీరైతే ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినప్పటికి కూడా మీకు సిలబస్ అందుబాటులో ఉంది కాబట్టి మీరైతే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మెయిన్స్ వచ్చేసి మనకు జూన్ లేదా జూలైలో ఉండబోతున్నాయి అని అయితే అంటున్నారు. కాబట్టి మనకు ఇప్పుడున్న సమయం సరిపోదు కాబట్టి వెంటనే మీరైతే మెయిన్స్ కోసం ప్రిపేర్ అయితే అవుతూ ఉండండి. సో ఇది బెటర్. ఎవరైతే ఎగ్జామ్లో మేము బాగా రాసామనుకుంటారో వాళ్ళందరికీ కూడా సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వడం చాలా ముఖ్యమండి. లేదంటే కాంపిటీషన్ చాలా టఫ్ ఉంది కాబట్టి మీకు జాబ్ కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే జాబ్స్ చాలా తక్కువ ఉన్నాయి.
ఇదే అండి ఏపీపీఎస్సి సంబంధించిన తాజా సమాచారము. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న అయితే కండక్ట్ చేశారు. సో దానికి సంబంధించిన రిజల్ట్స్ కోసం నాలుగు లక్షల పై పైగానే వెయిట్ చేస్తున్నారు స్టూడెంట్స్. సో రిజల్ట్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అన్న వివరాలు అయితే క్లారిటీగా అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే నేనైతే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ టాపిక్ మీద మీకు కనుక ఏమైనా సలహాలు కానీ సందేహాలు కానీ ఉన్నట్లయితే కామెంట్లో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి తెలియజేస్తానైతే ఆశిస్తున్నాను. Thank you for watching this video.